UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Madam చెప్పండి, ఇప్పుడు హైడ్రా ఇలాంటి చర్యలు చేపట్టింది, అక్రమ కట్టడాలను కూల్చాలి అనే చర్యలు అయితే చేపట్టింది. మరి ఇది ఎలా అనిపిస్తుంది మీకు?
హైడ్రా ఇది చేపట్టడం మంచిదే అండి. కానీ ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేది వాళ్ళు ఇంప్లిమెంట్ చేసే ముందు ఆలోచించాలి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఆఫీసర్స్కి అందరికీ జీతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రజల ట్యాక్సెస్తోని వాళ్ళు చక్కగా కూర్చొని ఫ్యాన్ల కింద కూర్చొని వాళ్ళు సంతకాలు చేసేసారు బిల్డర్స్తో కలిసి. ఇప్పుడు సఫర్ అవుతుంది ఎవరు? ఇక్కడ మా ఇల్లు లేదండి, మేము జస్ట్ చూడ్డానికి వచ్చాం. నైట్ అసలు మేము నిద్రపోలేదు, వర్షము. ఆంధ్రాలేమో విజయవాడ మొత్తం నీళ్ళలో మునిగిపోయి మనుషులు కష్టపడుతుంటే, మంచి ఇల్లు ఉన్న దాంట్లో ఇల్లులో కూల్చేసి మనుషులు ప్రజలందరూ వర్షంలో బయట అక్కడ కూర్చొని ఉన్నారు, అక్కడ తింటున్నారు. అంటే ఎక్కడ తప్పు అయిందంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎందుకున్నారండి? ఇప్పుడు కామన్ ప్రజలకు ఎట్లా తెలుసు? ఇప్పుడు ఇల్లు కావాలంటే ఇట్లా చూడడానికి వస్తాం, ఇక్కడ ఫర్ సేల్ అని పెడతాము, డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా లాయర్ దగ్గరికి వెళ్తాము, మేము తీసుకుంటాం, లాయర్ చెప్తాడు ఇది కరెక్టే ఉంది అని చెప్తారు, అక్కడ వరకే చేయగలుగుతారు కదా. మరి గవర్నమెంట్ ఆఫీసర్స్కే ఎక్కడెక్కడ ల్యాండ్ ఉందో తెలియకపోతే కామన్ ప్రజలకు ఎట్లా తెలుస్తుందండి? ఇన్ని ఇప్పుడు ఒక కామన్ మనిషికి మధ్యతరగతి కుటుంబాలకి ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఒక జీవిత కాలం అంతా పడుతుంది. ఎన్ని అప్పులు చేశారో, ఎన్ని కష్టాలు పడ్డారో, ఇక్కడ అన్ని ఇది చూస్తుంటేనే బాధ అనిపిస్తుంది కదా. ఒక ఇల్లు కట్టుకోవాలంటే కొన్ని నెలలు తిరుగుతారు వాళ్ళు ఒక్కొక్కటి కొనుక్కోవడానికి. ఇప్పుడు పెద్ద పెద్ద రాజకీయ నేతలు కూల్చేసిన వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకి ఇల్లు ఇది కూలిపోతే వేరేది కట్టుకుంటారు, ఎందుకంటే మందిని ముంచేస్తారు వాళ్ళు. ఇది ముంచి కట్టినవి కాదు కదండి, వాళ్ళు కష్టపడి లోన్లు తెచ్చుకొని అన్ని చేసుకొని కట్టుకుంటే మరి ఏం చేస్తారు దీనికి? ఏంటి సరే కూల్చేశారు, మరి ఇప్పుడు గవర్నమెంట్ ఎవరైతే దీనికి సంతకాలు పెట్టారో, బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కేసు ఫైల్ చేయాలి. అప్పుడు వీళ్ళకి ఏమైనా నష్టపరిహారం చెల్లించాలి. ఇప్పుడు కొంతమంది అంటారు, ఒక అమ్మాయి నుంచి ఇంటికి ఇచ్చేటప్పుడు వాళ్ళకి సొంత ఇల్లు ఉందా లేదా అంటారు, అప్పులు చేసి ఇల్లు కట్టుకుంటారు, అవునా? మరి ఇప్పుడు ఇల్లులన్నీ ఇలా కూల్చేస్తే ఆ పిల్లల చదువులేంటి? వాళ్ళు అసలు వాళ్ళు ఇమోషనల్గా వాళ్ళు కోలుకోగలుగుతారా? ఈ పక్కన ఈ బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి కదండి, ఇప్పుడు వాళ్ళు రాత్రిపూట నిద్రపోగలుగుతారా? కొంతమంది చెప్తున్నారు అసలు ఈ భయంతో మా ఇల్లు ఎక్కడ కూలుస్తారంటే, ప్రభుత్వం ఏంటంటే అండి మనుషులకి సంరక్షణ కలిగించాలి, భద్రత కలిగించాలి. కానీ శాంతి లేకుండా ఎవ్వరు నిద్రపోకుండా భయపడుతూ మా ఇల్లు కూలుస్తారా, మా ఇల్లు కూలుస్తారా అనేది ఇది కరెక్ట్ కాదు కదండి. ఇంప్లిమెంట్ చేసే ముందు వాళ్ళకి చెప్పాలి. వాళ్ళ వస్తువులు తీసుకోవడానికి నిన్న నేను టీవీలో చూస్తున్నప్పుడు మేము ఇక్కడ ఉండమండి, ఇది చూడడానికి వచ్చాం మేము. ఆమె అంటుంది నేను ప్రెగ్నెంట్ ఉన్నానండి అని అంటే కూడా వాళ్ళు ఆపకుండా మొత్తం అట్లా కూల్చేస్తుంటే వాళ్ళ ఇమోషనల్ స్థితి ఏంటండి? వాళ్ళు అంటే వాళ్ళు ఎన్ని రోజులు పడుతుంది? కొంతమందికి హార్ట్ అటాక్స్ ఉంటాయి, కొంతమందికి అనారోగ్య పరిస్థితులు ఉంటారు, ఎక్కడికి వెళ్తారు? రోడ్ల మీద వాళ్ళు ఉంటున్నారండి.
ప్రభుత్వం అనేది ప్రజల కోసం కానీ ప్రజల్ని ఇట్లా నాశనం చేయడానికి కాదు కదా. కరెక్టే వాళ్ళు చేస్తున్నది, అంటే ఇలా కబ్జాలు చేస్తే ఇది కరెక్ట్ కాదు. అప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని ఆలోచించాలి. ఫస్ట్ వాళ్ళపైన క్రిమినల్ కేసు పెట్టి ఎవరైతే సంతకాలు పెట్టారో వాళ్ళ ఇల్లులు కూల్చాలి ఫస్ట్ వెళ్ళి. అక్కడ నుండి వీళ్ళకి నష్టపరిహారం చెల్లించాలి, అది చేయాలి. ప్రజలందరూ భయపడుతున్నారండి, అంటే ఎక్కడుందో ఏముందో. మరి గవర్నమెంట్ ఇప్పుడు ఇంతకుముందు ఒక ఆయన చెప్పారు ఏమనంటే వాళ్ళు చుట్టూ కంచె వేయాలి. ఇది గవర్నమెంట్ ల్యాండ్. ఇప్పుడు ఒక అతను ప్రైవేట్ ల్యాండ్ తీసుకున్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారండి, ఈ ల్యాండ్ మాది అని అక్కడ బోర్డు పెడతారు. ఎందుకు గవర్నమెంట్ పెట్టలేదు అట్లా? ఇప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు వీళ్ళందరూ ఏం చేశారండి? ఇప్పుడు ఇది ఒక చిన్న ఒక ఇల్లు కాదు కదా కట్టింది, ఈ లేన్ నుంచి ఆ లేన్ వరకు ఇల్లులు కడితే కడుతున్నప్పుడు ఏం చేశారండి వాళ్ళు? అప్పుడు ఎక్కడికి పోయారు వీళ్ళందరూ? అప్పుడు ఎవరి మీద ఎవరు నష్టపోతారు చెప్పండి? ఇంతమంది ఇల్లులు మేము రాత్రి పడుకుంటుంటే మేము అనుకుంటున్నాం పాపం మా ఇల్లు కూలిపోయింది కదా, వాళ్ళు ఎక్కడ పడుకుంటున్నారో ఎక్కడ తింటున్నారని. అందరికి అందరు సపోర్ట్ చేసే వాళ్ళు ఉండరు కదండి. ఇది చాలా అన్యాయం అండి. అంటే వాళ్ళు తీసుకున్నది మంచిదే, కానీ ఇంప్లిమెంట్ చేసే ముందు వాళ్ళకి కొంచెం టైం ఇచ్చి వాళ్ళు కోలుకున్నటానికి ఇవన్నీ చూసి ఇలా సాటర్డే ఫ్రైడే ఇచ్చేసి తర్వాత వచ్చి వాళ్ళని ఇట్లా కూల్ చేసి ఇలా అనాథలుగా చేస్తే అసలు ఇక్కడ ఉన్న వాళ్ళకి అనిపిస్తుంది. ఎందుకంటే కళ్ళ ముందు నేనేమంటే ఇప్పుడు ఇది ఎంత కూల్ చేస్తారు కదండి, ఇక్కడ నుంచి ఆ ల్యాండ్ ఏం చేసుకుంటుందండి గవర్నమెంట్? నేను అక్కడ కూడా ఇంకొక ల్యాండ్ కూల్చారు కదా, అక్కడ వెళ్ళి చూస్తే ఒక చిన్న కార్నర్ బిట్ అనమాట. ఒకవేళ వాళ్ళకి కొంచెం టైం ఇచ్చి డబ్బులు మీరు చెల్లించండి, ఇది తీసుకున్నారని ఒక లా అంటే ఒక పెద్ద అమౌంట్ వాళ్ళకి ఇస్తే ఇంకొకసారి అట్లా చేయకుండా ఉంటారు. ఎవరు చేయాలి, ఎవరైతే పొలిటీషియన్స్ ఇట్లా చేసి అమ్మారో, ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు ఇట్లా చేశారో వాళ్ళని ఫస్ట్ పనిష్ చేయాలండి. ఇట్లా పాపం పేదవాళ్ళని కాదు, అంటే ఇంత ఇల్లు పేదవాళ్ళు అనుకోదు, ఒక మిడిల్ క్లాస్ మ్యాన్కి ఒక ఇల్లు కట్టాలంటే జీవితకాలం అండి. ఇప్పుడు లోన్స్ మీరు వాళ్ళు లోన్స్ తెచ్చుకొని ఇల్లు కట్టుకుంటారు, ఇప్పుడు ఆ లోన్స్ ఎట్లా కట్టాలి వాళ్ళు? అంటే ఆ లోన్స్ క్యాన్సిల్ చేస్తారా? మరి ప్రభుత్వం మాట్లాడి క్యాన్సిల్ చేస్తుందా?
ప్రజలు అడగాలి మరి.
అందుకే అడుగుతున్నాం, మా ఇల్లు ఇక్కడ లేదు, మేము వచ్చి ఏం అడుగుతున్నాం అంటే ఇప్పుడు లోన్స్ వాళ్ళు క్యాన్సిల్ చేస్తారా? ఇప్పుడు కొంతమందికి హార్ట్ అటాక్ వస్తుంది, చచ్చిపోతారు, లేకపోతే ఇంకేమైనా అవుతుంది, కొంతమంది సూసైడ్ చేసుకుంటారు. అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, బ్యాంక్ లోన్ ఎట్లా కడతారు? నేను చెప్పానండి, బిల్డర్ తీసుకున్నప్పుడు బిల్డర్సే లోన్స్ ఇప్పిస్తారు. మరి బ్యాంక్ చెక్ చేసుకోదా? మరి పర్మిషన్ ఇచ్చేటప్పుడు వాళ్ళు చెక్ చేసుకోరా? ఇవన్నీ చేయకుండా లాస్ట్కి వచ్చి ఇలా దన దన కూల్చేస్తే ఎలా అండి? ఇది మాత్రం కరెక్ట్ కాదండి. అంటే కబ్జా ల్యాండ్ తీసుకోవడం మంచిదే, కానీ ఇంత ఇలా ఇది చూస్తుంటేనే బాధ కలుగుతుందండి. ఇలా చేయడం మాత్రము కరెక్ట్ కాదండి. ఎంతో పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు, అంటే చాలా డబ్బులు ఉన్న వాళ్ళు అది ఫస్ట్ కూల్చండి, వాళ్ళ దగ్గరికి వెళ్తారా? మీరు ఏం చేయలేరు కాబట్టి వీళ్ళని కూల్చేశారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఊరుకుంటారా? టేబుల్ కింద నుంచి డబ్బులు ఇచ్చేస్తారు అంతే. వాళ్ళు తర్వాత పర్మిషన్ ఇస్తారు, అంటే టైం ఇస్తారు, అన్నీ సర్దుకున్న తర్వాత కూలుస్తారు. ఇది మాత్రం కరెక్ట్ కాదండి. అంటే గవర్నమెంట్ తీసుకుంటున్న అంటే ఏవైతే డెసిషన్స్ ఉన్నాయో ఇంప్లిమెంట్ చేసే ముందు కూడా థింక్ చేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎవరిని ఫస్ట్ కూల్చాలి అని చూడాలండి. ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారో తెలుసా ఎవరికైనా?
అంటే ఈ హైడ్రా వాళ్ళు ఇక్కడ వచ్చి మీటింగ్ కూడా పెట్టడం జరిగిందంట. 1 మంత్ బ్యాకే కూడా ఇవన్నీ కూడా బఫర్ జోన్లో ఉన్నాయని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగిందంట ఖాళీ చేయమని. మరి ఎందుకు వీళ్ళు ఆలోచించలేకపోయారు?
ఒకటే అండి, అంటే కబ్జా చేసి ఇల్లులు కట్టడం తప్పండి, అది కరెక్ట్ అని సమర్థించట్లేదు. నేనేం చెప్తున్నానంటే ఎక్కడ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారని నేను క్వశ్చన్ చేస్తున్నానండి. ఇప్పుడు పర్మిషన్స్ ఇచ్చే ముందు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఫ్యాన్ కింద కూర్చొని సంతకాలు చేసి వాళ్ళ ఇంట్లో హాయిగా వెళ్ళి భార్య పిల్లలతో ఉన్నారు. మరి వీళ్ళు ఎక్కడికి వెళ్ళి ఉంటారండి?
ఇప్పుడు పర్ఫెక్ట్‌గా జెన్యూన్‌గా తన డ్యూటీ తను చేసేవాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారని అనుకుంటున్నారా?
చాలా తక్కువ అండి, చాలా తక్కువ.
మరి అలా ఉన్నప్పుడు ఇలాంటి మంచి పనులు చేయాలి అనంటే అవ్వదు కదండీ!
అవును, మంచి పనులు చేయాలండి. నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఇక్కడ నుండి ఆ ల్యాండ్ వీళ్ళు కూల్చేశారు, బాగానే ఉంది. వాళ్ళకి కొంచెం టైం ఇచ్చి ఏదో ఒకటి చేసి వాళ్ళ వస్తువులు వాళ్ళు తీసుకోవడానికి వాళ్ళ అవకాశం ఇచ్చి వాళ్ళు చేయాలి కదండి. ఆల్ ఆఫ్ సడన్గా అన్నీ అట్లా చేసేస్తే ఒకటి చెప్పండి, ఇంటి రెంట్కి తిరగడానికి ఇల్లు దొరకవండి. అవునా? ఇప్పుడు వాళ్ళ ఈ రెంట్ చూసుకోవాలి, ఇల్లు వాళ్ళు మారాలి. ఇప్పుడు లోన్ తీసుకొని అప్పులు చేసుకొని ఇల్లు కట్టుకుంటారు కదా, మరి వాళ్ళు ఫైనాన్షియల్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి కదండి, వాళ్ళ పాకెట్ పర్మిషన్ చేయాలి కదండి. ఎక్కడికి వెళ్ళి వెతుకుతారండి, ఏం చేస్తారు చెప్పండి? కబ్జా చేయమని ఎవరు చేయట్లేదు. ఎవరు కబ్జా చేశారు? ఎవరైతే ఈ బిల్డర్ ఉన్నారో వాళ్ళపైన కేసు ఫైల్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, చాలా చదువుకున్న వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మేము కూడా చదువుకున్నాం, మాకు తెలియదు. మేము వెళ్ళి ఇల్లు కొనుక్కుంటాం, అవునా? మేము అన్ని డాక్యుమెంట్స్ అన్ని చూసుకుంటాం, మీ బాగున్నాయా లేదా అని అంతవరకే చూస్తాం. మేము లాయర్ దగ్గరికి వెళ్తాం, లాయర్ అంటాడు ఓకే అమ్మా ఇది బాగుందమ్మా అంటాడు. ఎందుకంటే వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి. ఆ పర్మిషనే ముందు ఇవ్వకపోతే ఇవన్నీ కాదు కదా అని అడుగుతున్నాను నేను. ఇప్పుడు సరే కూల్చారు, బాగుంది, కానీ దీని తర్వాత ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. ఇప్పుడు బ్యాంక్ లోన్లు మాఫీ చేస్తారా, లేకపోతే ఇంకా బిల్డర్ దగ్గర నుంచి వీళ్ళకి ఏమైనా కంపెన్సేషన్ ఇస్తారా, ఏం చేస్తారు అని క్వశ్చన్ అండి.
చూస్తున్నారుగా మరి ఇక్కడనైతే ప్రజలు కూడా అడుగుతున్నారు. మరి నష్టపోయిన వాళ్ళు కూడా అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారంటే ఇప్పుడు బిల్డర్ ఎవరైతే ఉన్నారో బిల్డర్ మంచిగానే ఉన్నాడు. ఇంకొకటి బిల్డర్ ఇక్కడ కట్టడానికి కూడా నిర్మించడానికి ఇండ్లు నిర్మించడానికి కూడా పర్మిషన్ తీసుకునేటప్పుడు ఆ పర్మిషన్ లెటర్ మీద కూడా సంతకాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ సంతకాలు పెట్టిన వాళ్ళు జిహెచ్ఎంసీ దగ్గర నుంచి కూడా గవర్నమెంట్ ఆఫీసర్స్ వరకు, ప్రభుత్వం వరకు కూడా పెద్దవాళ్ళ చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా అందరి హస్తము, అందరి సంతకాలన్నీ కూడా ఉన్నాయి. అందుకు కొనేవాళ్ళు డాక్యుమెంట్స్ సరిగా ఉన్నాయా లేవా అని చెప్పేసి చెక్ చేసుకుంటామే కానీ దీని వెనకాల ఏముంది అని చెప్పేసి అయితే మేము చెక్ చేసుకోలేం కదా. అలాంటప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఒక హోదాలో ఉన్న వాళ్ళు, ప్రజలకు మంచి చేయాల్సిన పదవిలో ఉన్న వాళ్ళే వాళ్ళు అక్రమాలకు పాల్పడుతూ ఉంటే మాలాంటి వాళ్ళం మా పరిస్థితి ఏంటి అని కూడా క్వశ్చన్ చేస్తున్నారు. అంతేకాదు ఫస్ట్ కూడా గవర్నమెంట్ సరే గత ప్రభుత్వంలో జరిగిన పొరపాట్లన్నీ పక్క అవి చూసుకున్నా కానీ వాళ్ళంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఇలాంటి అక్రమాలకు పాల్పడ్డారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం అక్రమాలకు పాల్పడట్లేదు కదా, న్యాయం చేయాలనుకుంటుంది కదా, కబ్జా చేసిన భూములన్నీ కూడా స్వాధీనం చేసుకోవాలనుకుంటుంది కదా. అలాంటప్పుడు మొదటి నుంచి ఎక్కడైతే పొరపాటు జరిగింది, ఎవరు చేశారు, ఈ పర్మిషన్స్ ఎవరు ఇచ్చారు, ఈ బిల్డర్స్ ఎవరు, ఎలా తెచ్చుకున్నారు, ఫస్ట్ వాళ్ళ నుంచి శిక్షించుకుంటూ రండి. వచ్చిన తర్వాతే మేము కొన్న వాళ్ళ పైన దాడి చేయండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కూడా ఎన్నో ఆశలు పెట్టుకొని ఇండ్లు కొనుక్కుంటారు.
ఎట్లా చూడబోయినా కానీ మనం తిన్నా తినకపోయినా ఎవడు చూడడు, ఉండడానికి ఇంట్లో పడుంటే చాలు అనే వాళ్ళు చాలామంది ఉంటారు. ఉండడానికి గూడు ఉండాలి, కడుపుకు తిండి లేకపోయినా పర్వాలేదు అనే వాళ్ళు ఉంటారు. అలాగే మేము కట్టుకున్నాము, అలాగే చూసుకున్నాము, అలాగే కొనుక్కున్నాము. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే బడాబాబుల్ని వదిలేసి మా పేదోళ్ళ మీద పడుతున్నారు. అంటే మెయిన్ అక్కడ తప్పుకి పాల్పడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షిస్తూ ఈ అక్రమ కట్టడాల దాకా వచ్చి మీరు ఇక్కడ కూల్ చేస్తే మాకు న్యాయం చేస్తే, అదే కాకుండా మేము ఇండ్ల పైన లోన్లు తెచ్చుకున్నాము, మరి ఆ లోన్లు ఎవరు కడతారు? ఇప్పుడు ఎక్కడి నుంచి మేము తెచ్చుకొని కట్టుకోగలుగుతాము? మాకు ఇంకో ఇండ్లు ఏం లేవు కదా అమ్ముకోవడానికి. అలాంటి చర్యలన్నీ కూడా ఆలోచించి ప్రభుత్వం చర్యలు చేపట్టి వాళ్ళని శిక్షించుకుంటూ మా దాకొస్తే మేము కూడా రెస్పాన్సిబిలిటీ పాటిస్తాము. అది ఇప్పుడు ప్రభుత్వం చేయాల్సిన న్యాయము. అప్పుడు మేము న్యాయపరంగా ప్రభుత్వము స్పందిస్తుంది, న్యాయపరంగా నడుచుకుంటుంది అని మేము కూడా ఏకీభవిస్తాము అంటున్నారు ఇక్కడ ప్రజలు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.